హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు వీడియో అనుకుంటున్నారా? ఈరోజు ఆ ఏం వీడియో అని చెప్పనండి, మొక్కలదైతే కాదు, మొక్కలది కూడాను. ఆ, కొంచెం మీకు బ్యాక్గ్రౌండ్ అర్థమైపోయి ఉంటది ఈ పాటికి. ఏంటి ఎప్పుడు ఈ స్పాట్ లో నిలబడితే వెనకాతల కృష్ణయ్య, పూల మొక్కలు, పక్కన చిన్న హరివిల్లు లాంటి పొదరిల్లు, అదే చిన్న పర్ణశాలలాగా అది అన్ని ఉండే సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏదో వెనకాతల కనిపిస్తుంది అనుకుంటున్నారా? solar అండి, solar పెట్టించుకున్నాము. దీని వల్ల ఏంటంటే నాకు ఒక కంట కన్నీరు ఒక కంట పన్నీరులా ఉందన్నమాట. అంటే ఎందుకు అలా అన్నాను అనేసి అంటే, solar పెట్టించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే సౌరశక్తిని మనం వినియోగించుకోవడం అనమాట. ఆ కరెంట్కి చక్కగా మనం మన కరెంట్ ని మనమే పండించుకోవడం. ఇంతకాలం మన కూరగాయలు మనం పండించుకున్నాం, అలాగే మన కరెంట్ మనం పండించుకోవడం అంటే ఎంత ఆనందకర విషయం కదండి. ఆ దీనివల్ల కొంచెం ఇప్పుడు ప్రభుత్వం మంచి సబ్సిడీ కూడా పెట్టింది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అండి ఇది, సూర్యఘర్ అనే స్కీము. అది మొన్న అయోధ్యలోని రామ మందిరం ఓపెనింగ్ అయిన తర్వాత మన సెంట్రల్ గవర్నమెంట్ మనకి అనౌన్స్ చేసింది కదా, చక్కగాను గవర్నమెంట్ ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం అనౌన్స్ చేసింది కదా, సబ్సిడీ మీద ఇస్తాము మీరు పెట్టుకోండి అనేసి. దానికి అప్లై చేసామండి. ఆన్లైన్ లో అప్లై చేసుకునేసరికి మాకు శాంక్షన్ అయింది. దానికి మంచి సబ్సిడీలు, తర్వాత దానికి ఈఎంఐ కూడా మనకి ఒకసారి ఒకే అమౌంట్ మనం పెట్టలే పెట్టలేనప్పుడు దానికి ఈఎంఐ లాగా కూడా అన్ని సదుపాయాలు, బ్యాంక్ రుణం అన్ని ఉన్నాయి దీనికి. దీన్ని ఒక్కసారి మీరు సెర్చ్ చేయండి, మీరు గూగుల్లోను కానీ లేదంటే ఆన్లైన్ లో కానీ ఒకసారి సెర్చ్ చేయండి. దీని విషయాలు, దీని బెనిఫిట్స్, చెయ్యొచ్చా చేయకూడదా ఏంటనేది ఒకసారి మీరు నిర్ణయం తీసుకుందరు. కానీ నేనైతే నాకైతే చాలా చాలా నచ్చింది ఈ ఈ పద్ధతి మాత్రం. మనం చక్కగా అంటే అందరం కూడా ఇలాగా కరెంటు వాడడం, ఇల్లులు పెరిగిపోవడం, ఎక్కువ జనాభా పెరిగిపోవడం, రోజు రోజుకి ఇల్లులు కొత్త ఇల్లులు తయారవడం, మళ్ళీ వాటి కరెంటు అలా ఆ సప్లై గవర్నమెంట్ ఇవ్వడము, ఇది ఎక్కువ సప్లై చేయలేక పక్క రాష్ట్రాల నుంచి కొనుక్కొచ్చి మనకి దాన్ని మళ్ళీ మనం కొనుక్కోవడానికి ఎక్కువ రేట్ అయిపోయి కరెంటు బిల్లులు చాలా వస్తున్నాయి కదా. ఇది సూ ఇది ఇది పెట్టుకో solar పెట్టుకోవడం వల్ల అయితే మాత్రం మన కరెంట్ మనమే తయారు చేసుకుంటున్నాము. కొంచెం ఎక్విప్మెంట్ కి అమౌంట్ అవుతుంది, ఆ అమౌంట్ బ్యాంక్ రుణం ఇస్తుంది. అలాగే అమౌంట్ కట్టే విధానం కూడా నెల నెల కరెంటు బిల్లు లాగే కరెంటు బిల్లుకి ఎలాగే వెయ్యి రెండు వేలు మూడు వేలు ఎలా కడుతున్నామో అదే విధంగా దానికి ఈఎంఐ కట్టేసుకుంటే అయిపోతుంది. ఆ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో కన్నా నేను చెప్పే కన్నా మీరు తెలుసుకుంటే ఇంకా చాలా మంచిగా ఉంటది. ఇది నాకు ఒక కంట పన్నీరు, <laughs> దానికి చాలా చాలా ఆనందంగా ఉంది. మనం ఏంటంటే వనరులు వినియోగించుకోవడం ఏంటంటే, వనరులు ఇప్పుడు మన స్లాబ్ ఉంది, దీన్ని వేస్ట్ గా వదిలేకుండా ఒక గార్డెన్ గా తయారు చేసుకుని దీన్ని వినియోగించుకున్నాం. ఇప్పుడు సన్ రైజ్ ఉంది మనకి, సూర్య సూర్యనారాయణ స్వామి భగవంతులు ప్రత్యక్ష దైవం ఆయన. ఆ ఆ సన్ రైజ్ ని కూడా మనం ఇప్పుడు ఇలా solar ద్వారా వినియోగించుకోవడం, దీన్ని కనిపెట్టిన శాస్త్రజ్ఞులకైతే నమస్కారం చెప్తున్నాను. అలాగే మనం నీటిని కూడా, మనం నీరు ఇవన్నీ కూడా మనకు వనరులు కదండి. ఆ చాలా వాల్యుబుల్ ఇవన్నీ కూడాను. అది కూడా మనం ఇంకుడు గొయ్యి ద్వారాగా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అది నేను కిందన బావి ఉందండి మా ఇంటి కింద. నేను తమలపాకు మొక్క చూపించేటప్పుడు నేను బావి పక్క నుంచే వెళ్తాను, మీకు చూపించిన ఈ బావి మాకు తీపి జ్ఞాపకంగా ఉంచుకున్నామని పెద్ద బోర్ వేయించుకున్నాం. కానీ బావి మాత్రం కంప్లీట్ చేయడానికి నాకు ఇష్టపడలేదండి. ఎందుకంటే ఇది ఇంకుడు గొయ్యి కింద చక్కగా ఇలాగ ఉంటుంది, ఈశాన్య మూల మంచిది కూడాను. మన నీరు మనమే ఆ మనం బయటికి వేస్ట్ గా వెళ్ళిపోకుండా మనం చేసుకుంటే చాలా బాగుంటుందని అనేసి ఉద్దేశంతో అది ఉంచుకున్నాను, ఇంకుడు గొయ్యి ఉంచుకున్నాను. అలాగే ఇప్పుడు solar పెట్టించుకున్నాను, చాలా చాలా హ్యాపీగా ఉంది. సూర్యఘర్ అనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ పథకం అండి ఇది. దానిలో నేను అప్లై చేసుకుని ఈ విధంగా నేను ఏర్పాటు చేసుకున్నాను. అయితే ఒక కంట కన్నీరు అన్నాను కదా, ఆ కన్నీరు ఎందుకు అనుకుంటున్నారు? గార్డెన్ అంతా పోయింది కదా, ఇప్పుడు ఇదంతా ఎన్ని మొక్కలు ఉండేవి ఇదంతా కూడాను. ఆ వెనక లైన్ అంతా చివరి వరకు ఆ స్టెప్స్ ఇవన్నీ కూడా మొక్కలేనండి, అన్ని మొక్కలు ఉండేవి. కానీ ఇప్పుడు మొత్తం ఖాళీ అయిపోయింది కదా, మొత్తం ఖాళీ అయిపోయి మొత్తం solar solar ప్యానల్స్ వచ్చేసాయి. అదిగోండి మా వాటర్ ట్యాంక్ అలా ఖాళీ అయిపోయింది. ఇదంతా కూడా solar ఈ విధంగా ఫిట్ చేశారండి. త్రీ కేవీ సిక్స్ ప్యానల్స్ వచ్చినాయి మాకైతే మాత్రం. ఇక్కడ ఇదిగోండి అరుగు, దీనికి చక్కగా ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్తూ మీకు హార్వెస్ట్లు చూపించేదాన్ని కదా, పర్ణశాలలా ఉండేది, అది కూడా పోయింది. అరుగు ఒకటే ఉంచుకున్న సామాన్లకి. అలాగే ఇక్కడ కృష్ణయ్య చూసారా, పాపం ఖాళీగా అయిపోయి ఇప్పుడు కృష్ణయ్యని ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి కూడా నాకు అర్థం కాలేదు. ఇదంతా కూడా అరేంజ్మెంట్స్ అన్ని కూడా చెయ్యాలి ఇంకాను. అయితే మొక్కలన్నీ కూడా ఏమయ్యాయి, ఎక్కడ పెట్టామో అని అనేసి అంటే అసలు ఎక్కడ ఖాళీ లే, నాకు ఎక్కడ ఖాళీ లేదు కదండి. ఇదంతా కూడా ప్రతిదీ ఫుల్ అసలు ఫుల్గా మొత్తం నేను క్లోజ్ చేసేసుకున్నాను కదా మొత్తం కుండీలతో మొక్కలతో నేను. అసలు మరి ఇప్పుడు ఏం చేస్తే నా మొక్కలు అనుకుంటున్నారు, ఏం చేయడానికి అవక మొత్తం దీన్ని పంచేసానండి. కుండీలన్నీ కూడా పంచేసాను, తప్పనిసరి పరిస్థితి అయ్యి పంచేసాను అనమాట. చాలా మొక్కలు తీసేసాము, చాలా చాలా బాధ అనిపించింది నాకైతే మాత్రం. ఇదిగోండి ఆ చూసారు కదా, ఇది ఈ విధంగా మేమైతే ఫిట్ చేయించుకున్నాము. అంటే పూర్తిగా మరి గార్డెన్ ఒకటే కాకుండా ఇవి కూడా మనకి ముఖ్యమే కదా, ఇది ఒక మంచి పని అనేసి అయితే మాత్రం నేను ఈ విధంగా ఫిట్ చేసుకున్నాను. ఆ విధంగా నేను బిగించుకున్నాము. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు చూసారు కదా, మొత్తం మాకు solar ప్యానల్స్ తో చాలా ప్లేస్ అయితే మాత్రం మొక్కలు తీయాల్సి వచ్చింది, తీసేసాము, తప్పదండి మరి. ఎందుకంటే అందులో నేను కొన్ని ఏంటంటే నాకు కొంచెం అంటే కొన్ని అందానికి పెట్టేస్తుంటాం కదా అవి, తర్వాత కొన్ని క్రాటన్స్ అని కొన్ని పళ్ళ మొక్కలని దింపేసి నేను రెగ్యులర్ గా నేను ఉంచుకునే చక్కగా ఆకుకూరలు కూరగాయలు మాత్రం నేను పండించుకోవడానికి ఇంకా కొన్ని ఇక్కడ ప్లేస్ సరిపోయిన వరకు కొన్ని పళ్ళ మొక్కలు అంటే స్వీట్ లెమన్, డ్రాగన్, అడుగు మామిడి ఇవన్నీ కూడా ఉంటాయి కదా, స్టార్ ఫ్రూట్, ఇవన్నీ మాత్రం చక్కగా ఉంచుకున్నాను. ఈ విధంగా నేనైతే మాత్రం మనకు కొంచెం మార్పులు చేర్పులు చేసుకోవాలి తప్పదు కదా. అందుకు నేను ఒక కంట కన్నీరు ఒక కంట పన్నీరు అండి అని అన్నాను. ఇదండి విషయం. మేము మంచిగా solar పెట్టించుకున్నాము. మీకు కూడా అవకాశం ఉంటే మీరు ఒకసారి ఆన్లైన్ లో మీరు సెర్చ్ చేసుకొని మీకు దాని దాని వాల్యూస్ అన్ని తెలుసుకుని చక్కగా మనకి ఏంటంటే ఒక్కసారి లక్ష లక్షల అమౌంట్ కూడా పెట్టక్కర్లేకుండా ఈఎంఐ కూడా ఇస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది నాకు. అందుకే నేను ఇది వీడియో చేస్తున్నాను మీకు. ఎందుకంటే మరి రోజు నేను ఇక్కడికి వచ్చి వీడియో చేస్తాను, ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి దాని గురించి చెప్పండి అని మళ్ళీ నా కామెంట్స్ వస్తూనే ఉంటాయి. కృష్ణయ్య, బృందావనం, చిన్న బుద్ధవనం ఇవన్నీ ఏంటయ్యాయి, ఏదో కనిపిస్తుంది ఏంటి వెనకాతల మీరు మీరు అనుకుంటారు కదా. అందుకే డీటెయిల్స్ అన్ని మీకు చెప్తున్నాను. ఇదండి విషయం. ఇక్కడ నుంచి మనకి ఆ స్టెప్స్ అవన్నీ కూడా ఇంకా ఉండ ఉండకపోవచ్చు. ఎందుకంటే అది మాకు కింద అదంతా స్టోర్ చేసుకోవడానికి అదంతా కూడా ఇంకా క్లీన్ చేసి చేయించాలి. ఇంకా అదంతా కూడాను అదంతా తీసేస్తాం. ఆ స్టెప్స్ కూడా తీయించేసి ఇంకా అటు అటు అటువైపు వెళ్ళి అటు మల్బరీ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా రెండు డ్రమ్స్ ఉంచేసాం అటువైపు. అవన్నీ కూడాను ఇదిగోండి అక్కడ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నేను ఆ మొక్కలన్నిటి కూడాను చక్కగా ఆ వాటరింగ్ చేయడానికి అటువైపు మాకు మోటార్ వాళ్ళు తిప్పడానికి కూడా అన్ని అటువైపే ఉన్నాయి. ఇది అడ్డొచ్చింది, అందుకు అక్కడ మొక్కలన్నీ తీసి ఆ స్టెప్స్ కూడా తీయించేస్తాము. తీయించేసి ఇప్పుడు కృష్ణయ్యని ఎక్కడ పెడితే బాగుంటుందో ఏంటో చిన్న కామెంట్ ఒకటి తెలియచేయండి. కృష్ణయ్యని మాత్రం వదలబుద్ధి కావట్లేదు. నా ఆరాధ్య దైవం కింద రోజు ఇంట్లోకి వెళ్ళినా మా ఇంట్లో కృష్ణయ్యని చూస్తున్నారు. స్టెప్స్ దగ్గర మాకు వచ్చే గుమ్మం దగ్గర అక్కడ తర్వాత గార్డెన్ లోకి రాగానే, అంటే గార్డెన్ అనగానే ఇంకా ఒక బృందావనం, ఆ బృందావనం అనగానే కృష్ణయ్యదే కదా. ఇంకా అలా అలా ఫీల్ అవుతూ ఇంతకాలం ఆ అది దీనిలో ఆనందంగా నేను వర్క్ చేసుకున్నాను. ఇప్పుడు కృష్ణయ్యని ఎక్కడ పెట్టాలి, అసలు సెటప్ ఎక్కడ సెట్ అవుతుంది, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే గాలి వాళ్ళ తినబడిపోతుంది కదా. సో ఒక సెటప్ కూడా అందంగా ఉండాలి కదా, అందుకనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే మాత్రం ఇదండి. ఇంకేముంది, కొంచెం హార్వెస్ట్ ఉంది చేసేసుకుందాం.
ఫ్రెండ్స్ చూసారు కదా అంత సెటప్ అంతా కూడా ఎలా చేశారు ఏంటి ఇదంతా కూడాను. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి.
హార్వెస్ట్ చేద్దాం రండి. ఏం లేవు, కొద్దిగా బెండకాయలు ఉన్నాయి. చక్కగా మంచిగా మనం చిన్న పులుసు పెట్టేసుకోవచ్చు. బెండకాయలు మాత్రం బాగా వస్తున్నాయండి. చక్కగా నీకు పది మొక్కలు పెట్టుకున్నాను కదా, వస్తున్నాయి. ఇక్కడ ఎర్ర బెండ ఉంది, తర్వాత డబుల్ కలర్ స్టార్ బెండ కూడా ఉంది. ఇవి ఎప్పటికప్పుడు నాకు డైలీ మాత్రం కట్ చేయాలండి. ఇది ఉంది కదా రేపు తీద్దాం అనుకుంటే అసలు పనికే రాకుండా అయిపోతుంది. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయండి.
ఇదిగోండి పొడవు పెరిగిపోయింది. ఇంత పొడవు ఎప్పుడు బెండ మొక్కలు ఎప్పుడు ఇంత పొడవు పెరగనీకండి. పెరిగితే మనకి ఏంటి ఒకటే కొమ్మ చూసారు అలా ఒక్కొక్కటే కాసుకుంటూ వెళ్తుంది. మనం కట్ చేస్తే మనకుండి బుషీగా చక్కగా వస్తుంది అనమాట. అందుకు ఉదాహరణ చూసారు, ఇదిగోండి ఇది ఇది కూడా మీరు ఇంతకుముందు వీడియోలో చూసారు. ఇది కట్ చేస్తాను నేను, ఇంత పొడవుగా పెరిగిపోతున్నాను. కానీ బాగా అసలు ఎందుకంటే ఇక్కడ మొగ్గలు ఉంటాయి కదండి, ఈ మొగ్గలు చూసి కట్ చేయాలంటే అయ్యో అనిపించి కట్ చేయడం మానేస్తున్నాను. సరేలే ఇంకా అలా బాధపడుతూ ఉంటే పని అవ్వదు మనకి అనేసి నేనైతే ఒకటి సరదాకి ఇదిగోండి కట్ చేస్తాను. మరి పోతే పోయిన పైన కాలని. ఇక్కడ చూసారా పక్కన ఇలా బుషీగా ఎలాగొచ్చాయో. ఇదొక కొమ్మ వచ్చింది, కట్ చేసిన తర్వాత ఇదొక కొమ్మ వచ్చింది. ఇప్పుడు మంచిగా ఇక్కడ క్రాప్ వస్తుంది. ఇక్కడైతే ఒకటే వచ్చేది, ఇప్పుడు రెండు కొమ్మలకి రెండు వస్తున్నాయి. ఇంకా పైన ఇక్కడ ఒక నాలుగు, ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి. ఇదనమాట మనకి యూజ్ చేస్తూ ఎప్పుడు కూడా మనం ఏంటంటే బెండ చెట్టుని పొడవగలగా పెరగనివ్వకూడదు. నేను సరదా కొద్ది అలా ఉంచేసాను, మీరు మాత్రం కట్ చేసేసి కట్ చేసేయండి. మంచిగా పక్కన బ్రాంచెస్ వస్తాయి. ఇదిగోండి ఒక బెండకాయలు కట్ చేసుకున్నాం కదా. డబల్ కలర్ స్టార్ బెండ కూడా ఉందండి అన్నాను కదా. ఇదండి డబల్ కలర్ స్టార్ బెండ, అంటే రెడ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంటుంది అనమాట. ఇది మాత్రం భలే స్ట్రాంగ్ ఉంటదండి కాయలు, కూర కూడా చాలా టేస్ట్. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, మన నా దగ్గర మూడు వెరైటీలు ఉన్నాయి కదా బెండ, డబల్ కలర్ స్టార్ బెండ, తర్వాత రెడ్ బెండ, తర్వాత ఇలాగే గ్రీన్ బెండ. మనం ఏం చేస్తాం, ఒకే ఒకే వెరైటీ ఎక్కువ రావు, అన్ని మనం హార్వెస్ట్ చేసేస్తాం. బెండ వెరైటీస్ అన్ని ఒకసారి హార్వెస్ట్ చేసేస్తాం. ఈ మూడు కలిపి కూర చేస్తే ఉందండి ఎంత టేస్టీగా ఉంది, ఏం అక్కర్లేదు. కొద్దిగా టమాటా వేసి చక్కగాను చేసేస్తే ఎంత చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ టేస్ట్ అలవాటు అయిపోయాయి కదా, మనం గార్డెన్ నిర్లక్ష్యం చేయలేము, ఆగలేము, బయట మార్కెట్ కూరగాయలు తినలేము. అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తుంటే ఇంకా ఉన్నాయండి బెండకాయలు, హార్వెస్ట్ చేసేద్దాము. ఇక్కడైతే నాకు ఈ చెట్లకి వచ్చాయి చక్కగాను, బాగుంది కదా. ఇంకా మిగతా మొక్కలకు కూడా తీసుకువద్దాం. ఆ తర్వాత మరి ఒక కూర అయితే మనకి రోటి పచ్చళ్ళు కూడా ఉండాలి కదా డైలీ. ఒక నేతి బీరకాయ కట్ చేద్దాం పదండి. హాయ్ అండి, చూసారు కదా బెండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాము, నేతి బీరకాయ హార్వెస్ట్ చేస్తున్నా చెప్పాను కదా. కానీ ఇది మీరు గుర్తుపట్టేశారా మరి? ఇది చక్కగాను మనకి అక్కడ పర్ణశాలలాగా అరుగు మీద ఇది పెట్టుకున్నాము, దీని కింద కూర్చొని చక్కగా హార్వెస్ట్లు అన్ని వీటితో మాట్లాడడము, రెస్ట్ తీసుకోవడము, ఆ కోసిన కూరగాయలు పేర్చుకోవడం చేసి దాన్ని ఆ అరుగు మీద ఉండేది కదండి, అదనమాట ఇది. ఇదిగోండి మీరు గుర్తుపట్టారో లేదో ఇదండి. అయితే ఇప్పుడు దీన్ని మళ్ళీ ఎక్కడ సెట్ చేయాలి ఏంటి అనేది ఆలోచిస్తున్నాను. మీకు ఏదైనా ఐడియాలు వస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అది ఇవన్నీ వదులుకోవడానికి అయితే మాత్రం <clears throat> బాధ అనిపిస్తుంది. మనకి solar కావాలి, ఇవన్నీ బృందావనం కూడా కావాలన్నప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్లు చేసుకుని ఎలా సెట్ చేసేద్దాం, ఏముంది. అయితే ఇప్పుడు నేతి వేరే ఒకటి కట్ చేసేద్దాం, రోడ్డు పచ్చడి చేసుకోవచ్చు. మిగతా అన్ని కొన్ని ఏంటంటే చూడ కొన్ని ముదిరిపోయి పోతున్నాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇది ఇది కూడా పోయిపోతే చక్కగాను ఇది కూడా ముదిరిపోద్ది. చూసారు కొన ఇలా వచ్చింది, తీగలా ఇక్కడికి వస్తే ఎక్కడో పుడితే ఎక్కడో పెరుగుతాయి అన్నట్టుగా వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ ఉంది ఇలాగా ఆ మొక్కలో నుంచి ఒకటి వచ్చింది, ఒకటి వచ్చి అలా ఒకటి ఒకటి కాస్తూ వచ్చింది. ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేశాను, మధ్యలో ఒకటి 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 కాస్తూ ఈ చివరికి ఒకటి వచ్చింది అనమాట. ఇది కూడా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం.
చేసేసి మంచిగా రోటి పచ్చడి చేద్దాం. ఇది తొక్కతో కలిపి రెండు టమాటాలు వేసి రెండు పచ్చిమిరపకాయలు మన గార్డెన్ లో వేసి పచ్చడి చేస్తే ఉంటుందండి, ఏం బాగుంటుందండి, చాలా హెల్దీ కూడాను. ఈ తొక్క మనం తీసాము చాలా మందంగా ఉంటది. నేతి బీరని ఎక్కువ ఏంటంటే రోటి పచ్చడికే వాడుతుంది. ఎందుకంటే మనం పీల్ తీసామనుకోండి ఎక్కువ మందం మీద తొక్కే వచ్చేస్తే కూర పెద్దగా అవ్వదు. అలాగే తొక్కలు మనం ఏం పారేయంలేండి, చక్క పచ్చడి చేసుకుంటాం కదా. అందుకు నేను మాత్రం ఇది కొంచెం రోటి పచ్చడికి బాగుంటది. ఎక్కువ మనకు మామూలు బీర కన్నా నేతి బీరలో పోషకాలు ఎక్కువ అండి. కంపల్సరీగా ఉపయోగం దొరికినా కూడా మీరు సంపాదించండి. ఇది అందరూ పెంచాలని ఉద్దేశంతో ఇదిగో చూసారు విత్తనాలు నేను ఒకటి ఉంచాను ఇక్కడ. చూసారు ఎంత పెద్ద పెరిగిపోతుందో, ఇదిగోండి కనిపిస్తుందా ఇక్కడ. ఇది విత్తనాల కోసమని మన గ్రూప్ అందరికి ఫ్రెండ్స్ అందరికి ఇవ్వడానికి అనేసి కాయించాను నేను. మనం చక్కగా బెండకాయలును ఒక నేతి బీర హార్వెస్ట్ చేస్తున్నాం కదా, నేతి బీర పచ్చడి చేస్తాను అన్నాను కదండి. ఇలాంటి రోటి పచ్చళ్ళు ఏమైనా చేసేటప్పుడు రణపాలు మనం పెంచుకుంటున్నాం కదా గార్డెన్ లో, చూడండి రణపాలు మంచిగా పెంచుకుంటున్నాం కదా. ఈ రణపాల ఆకులు ఒక రెండు వేసుకున్నామంటే ఇది ప్రత్యేకంగా కషాయం చేసుకోను లేదా దీన్ని ఏదో చేసో తాగమంటే మన ఇంట్లో వాళ్ళు ఎవరు తాగరండి, మనమే తాగాలి. ఇలాంటి ఏ చెప్పినా హెల్త్ బెనిఫిట్స్ ఏ చెప్పినా కూడా ఇంట్లో వాళ్ళే మనమే తాగాలి తప్ప ఇంట్లో వాళ్ళు తాగరు. అందుకు నేనేం చేస్తుంటానంటే ఇలాగ నాలుగు ఆకులు చక్కగా నేను వేసేస్తాను అనమాట. ఈ పచ్చడిలో నేను నేతి బీర పచ్చడిలోని ఒక నాలుగు ఆకులు వేసేస్తాను. రోటి పచ్చళ్ళు ఏమైనా చేసినప్పుడు రెండు ఆకులు అందులో వేయండి. రసం చేసినా కూడా రణపాలు రెండు ఆకులు వేయండి. రణపాలు చాలా చాలా ఆరోగ్య రహస్యాలు మీకు తెలుస్తారు. Full immunity, kidney stones clean చేసేది, గాల్ బ్లాడర్ లో స్టోన్ క్లీన్ చేసే లక్షణాలు దీనిలో ఉన్నాయటండి. అందుకే నేనైతే మంచిగా నేను ఎప్పుడు కూడా ప్రతిరోజు రెండు ఆకులు నేను మంచిగా కట్ చేసుకెళ్తాను. ఆ రోజు అంత ఆకులతోనే మన అనుబంధం కదా. టీ చేసుకున్నా, రసం చేసుకున్నా, కర్రీ చేసుకున్నా, బిర్యానీ చేసుకున్నా, అన్ని మన గార్డెన్ లో ఆకులే వాడతాను నేను. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలాచి ఇదంతా కూడా ఒక వీడియో చేస్తాను కదా ఇంతకుముందు నేను. టీకి చక్కగా ఇది వాడుకుంటాను. ఇలాచి అనేసి అంటే ఇది మనకి ఇలా యాలకులు రావండి, కానీ మనకి దీనికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నది ఈ మొక్కలో మాత్రం. దీన్ని మాత్రం మనం చక్కగా టీలో వేసుకుంటే ఆ యాలకులు వేసిన ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఈ ఆకు ద్వారా తీసుకోవడం వల్ల కూడా మన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది చాలా మంచిది కూడాను. తాయి జింజర్ అని కూడా అంటారు దీన్ని. ఇలాచి అంటాం కానీ అసలు దీని పేరు ఈ తాయి జింజర్ అండి. దీనికి ఇలాచి రావు, తాయి జింజర్ అంటే ఇది ఆ ఇలాచి ప్లస్ కొంచెం అల్లం ఫ్లేవర్ కూడా ఉంటుంది. టీ అమోఘంగా ఉంటుంది. నేను బిర్యానీలో టీలో వేసుకుంటాను. అయితే ఇదిగోండి ఈ రోజు హార్వెస్ట్ చేసుకుంది, మరి బలలేదు కదా కూర్చొని చూపించడానికి, ఇలాగే చూపించేస్తాను. చక్కగా గార్డెన్ అంతా తిరిగేసరికి మంచిగా ఈ మాత్రం బెండకాయలు దొరికాయండి. చాలు చక్కగా అర కేజీకి వచ్చినాయి బెండకాయలు. ఆ బెండకాయ టమాటో, నేతి మీద రోటి పచ్చడి. ఈ రోజు మా రెసిపీస్ కూడా మీకు రోజు చెప్పేస్తున్నాను కదా. అయితే ఫ్రెండ్స్ ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో ద్వారా నేను కొంత మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. హ్యాపీగా మీరు కూడా ఒకసారి ఆలోచించి solar గురించి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతండి. అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నేను solar గురించి చెప్పినవి నెక్స్ట్ మిగతా విషయాలు కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా solar గురించి అభిప్రాయం కూడా తెలియచేయండి. ఆ, ఇలాంటి వీడియోలు కొంతమందికి ఇంకా యూజ్ అవుతాయి కాబట్టి నేను ఇలాంటివన్నీ చేస్తున్నాను. కొందరైనా కొంచెం దీనికి ఆ, కొన్ని విషయాలు తెలుసుకుంటే ముందుకెళ్ళడానికి బాగుంటుంది కదా అనేసి నేను కూడా అలా తెలుసుకుంటూనే కొంచెం ముందుకెళ్తున్నాను. అందుకే ఈ వీడియోని కొంచెం ఎవరికైనా మన గార్డెన్ ఫ్రెండ్స్ ఉన్న మన ఫ్రెండ్స్ కన్నా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.